ఏప్రిల్ ఇరవై మూడుతో మనకి ఈ యొక్క అకాడమిక్ ఇయర్ ఏదైతే ఉందో దాని క్లోజింగ్కి వచ్చేసాము. అయితే మన స్టూడెంట్స్కి సంబంధించినటువంటి ప్రమోషనల్ లిస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రిపేర్ చేయాలి. అందులో భాగంగా స్టూడెంట్స్కి సంబంధించి అకాడమిక్తో పాటు కో కరికులర్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి మార్క్స్ కూడా మనం ఎంటర్ చేయాలి. అవి ఎంటర్ చేస్తేనే మనకి ప్రమోషన్ లిస్ట్ ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవడం కానీ మనం మాన్యువల్గా కానీ ప్రమోషన్ లిస్ట్ని సబ్మిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు వీడియోలో ఎస్ఏ వన్, ఎస్ఏ టూకి సంబంధించి స్కూల్లో ఉన్నటువంటి అందరి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి కో కరికులర్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మనకున్నటువంటి నాలుగు రకాల సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క మార్క్స్ని ఎలా ఎంటర్ చేయాలనే విషయం గురించి మనం డిస్కస్ చేసుకుందాము. దానికి సంబంధించి ముందుగా student info dot A P dot government dot in ఈ సైట్ మనం ఓపెన్ చేయగానే హోమ్ స్క్రీన్ ఇలా కనబడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ లాగిన్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో మనం దాని మీద ప్రెస్ చేయాలి. డిపార్ట్మెంట్ లాగిన్ ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత మన స్కూల్ యొక్క యూజర్ ఐడి, పాస్వర్డ్, ఇక్కడ కనపడుతున్నటువంటి క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేసి సైన్ ఇన్ అనే ఆప్షన్ ద్వారా Student Info Siteలోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మనకి left hand side power button ఒకటి ఉంది. ఈ యొక్క పవర్ బటన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేసి ఈ మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ యొక్క కో కరికులర్ యాక్టివిటీకి సంబంధించిన మార్క్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎస్ఏ వన్, ఎస్ఏ టూ రెండింటికి కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ముందుగా మనం ఎస్ఏ వన్ సర్వీసెస్ ఏదైతే ఉందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకుందాం. ఎస్ఏ వన్ సర్వీసెస్ దాంట్లో S A one marks entry, S A one marks entry select చేసుకున్న తర్వాత స్టడీయింగ్ క్లాస్, ఏ క్లాస్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి మనం ఈ మార్క్స్ ఎంటర్ చేయాలనుకుంటున్నామో ఆ క్లాస్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత సెక్షన్ సెక్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత సబ్జెక్ట్ సబ్జెక్ట్ వచ్చేసరికి మనం నాలుగు సబ్జెక్టులకు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ వన్ వచ్చేసరికి values and life skills, art and culture education, computer and work education, fourth one వచ్చేసరికి హెల్త్ అండ్ ఫిజికల్ ఎడ్యుకేషన్. ఈ నాలుగిటికి సంబంధించినటువంటి మార్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎంటర్ చేయాలి. సో దేనికైతే మనం మార్క్స్ ఎంటర్ చేయాలనుకుంటున్నామో ఆ సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత గెట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మనం ప్రెస్ చేస్తాము. ప్రెస్ చేసిన తర్వాత ఆ క్లాస్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ యొక్క నేమ్స్ అన్నీ కూడా మనకి వరుసలో డిస్ప్లే అవుతాయి. అందరికీ సంబంధించిన డేటా మనం ఒకేసారి ఎంటర్ చేయొచ్చు. అందుకు సంబంధించి సీరియల్ నెంబర్ ఎదుర్కొంటా ఉన్నటువంటి చెక్ బాక్స్ ఏదైతే ఉందో ఆ చెక్ బాక్స్ సెలెక్ట్ చేసుకుంటాము.
వాటికి సంబంధించి కన్సర్న్ స్టూడెంట్ అటెండ్ అయితే కనుక స్టూడెంట్ అటెండెన్స్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ రిటెన్ లాంగ్వేజ్ మనకి ఇప్పుడు పూర్తిగా ఇంగ్లీష్ మీడియమే ఉంది కాబట్టి ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుంటాము. ఇప్పుడు హండ్రెడ్ మనకి మొత్తం అలాట్ చేసినటువంటి మార్క్స్ వచ్చేసరికి మ్యాక్సిమం మార్క్స్ హండ్రెడ్. దీనిలో కన్సర్న్ స్టూడెంట్కి వచ్చినటువంటి మార్క్స్ సెక్యూర్డ్ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి యొక్క నాలుగు సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో వాటికి సపరేట్గా మనం ఎగ్జామినేషన్ అనేది ఏమీ కండక్ట్ చేయలే. కానీ క్లాసుల్లో వాటికి సంబంధించినటువంటి యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి స్టూడెంట్స్ యొక్క పర్ఫార్మెన్స్ చూసి వారికి మార్క్స్ అనేది మనం అవార్డ్ చేయాలి. దానికి సంబంధించి కూడా ఈ నాలుగు సబ్జెక్ట్కి సంబంధించి సబ్జెక్ట్స్కి సంబంధించి మార్క్స్ ఎలా అలాట్ చేయాలి అనే దానికి మనకి కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారు. అది ఒకసారి చూద్దాము. దీనికి సంబంధించినటువంటి గైడ్లైన్స్ వచ్చేసరికి మనకి ఈసీసీఈలో evaluation of co-curricular activities ఎలా చేయాలి అని చెప్పేసి మనకి ఇక్కడ ప్రాసెస్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక ట్వంటీ త్రీ పేజెస్ ఉన్నటువంటి పీడిఎఫ్ అయితే ప్రొవైడ్ చేశారు. దానిలో మనకి ఈ మార్క్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎలా అవార్డ్ చేయాలి అని చెప్పేసి first art and crafts cultural ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి మార్క్స్ అవార్డు, అది కూడా స్టూడెంట్స్ యొక్క ఎబిలిటీస్ని బట్టి up to class fifth primary వరకు, నెక్స్ట్ సిక్స్త్ సెవెంత్ ఎయిత్ వరకు, నెక్స్ట్ నైన్త్ టెన్త్ ఇక్కడ ఉన్నటువంటి ఈ దిగువ తెలిపిన అంశాలు బట్టి మనం మార్క్స్ అనేవి అవార్డ్ చేయాలన్నమాట. సో వాళ్ళకి వీటిలో ఏవేవైతే ఎబిలిటీస్ ఉన్నాయో ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ కొన్ని ఇచ్చారు. Preparation of models and dolls అవి ప్రిపేర్ చేయడము, materials with the soil and sticks, applying colours, ఇట్లాంటిలో వీటిలో వాళ్ళు చేసినటువంటి స్కిల్ ఏదైతుందో దాని ప్రకారము వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారో చూసుకుని మార్క్స్ అనేవి మనం అలాట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ అట్లాగే నెక్స్ట్ వచ్చేసరికి మనకి health and physical education. Health and physical education కూడా సేమ్ క్లాస్ ఫిఫ్త్ వరకు ఒకటి, నెక్స్ట్ సిక్స్త్ సెవెంత్ ఎయిత్ ఒకటి, క్లాస్ నైన్ టెన్ ఏదైతే ఉందో దానికి ఒకటి. సో ఇందిట్లో ఏవైతే ఉన్నాయో వాళ్ళు యొక్క పార్టిసిపేషన్ ఎలాగుంది, గేమ్స్ ఎలా ఆడుతున్నారు, నెక్స్ట్ అట్లాగే స్పోర్ట్స్ ఏవైతున్నాయి పీస్ఫుల్ వాతావరణంలోనూ మెటీరియల్ ఏదైతుందో వాళ్ళు చక్కగా ఉపయోగిస్తున్నారా, నెక్స్ట్ పీర్ గ్రూప్తో వాళ్ళు ఎలా ఉంటున్నారు, ఇవన్నీ కూడా మనం చూసి దాన్ని బట్టి కన్సర్న్ స్టూడెంట్ యొక్క పెర్ఫార్మెన్స్ని బట్టి మార్క్స్ అనేది అవార్డ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఏవైతే ఉన్నాయో నాలుగు. తర్వాత వచ్చేసరికి learning indicators as per academic standards, work and computer education. దీంట్లో కూడా same speaking, preparing dolls with leaves, papers with cloth pieces ఇట్లాంటివి అప్ టు ఫిఫ్త్ వరకు. నెక్స్ట్ సిక్స్త్ సెవెంత్ ఎయిత్కి మళ్ళీ సపరేటు, నైన్త్ టెన్త్. సో మనం నైన్ వరకు కాబట్టి నైన్త్ వాళ్ళకి వచ్చేసరికి ఇక్కడ ప్రిపేరింగ్ న్యూ డివైజెస్ ఇట్లాంటివి దాంట్లో వాళ్ళకు ఉన్నటువంటి ఎబిలిటీస్ని బట్టి వాళ్ళకు ఉన్నటువంటి స్కిల్స్ని బట్టి మనం మార్క్స్ అనేవి అవార్డ్ చేయడం జరుగుతుంది.
నెక్స్ట్ లాస్ట్ వన్ వచ్చేసరికి value education and life skills. కొన్ని స్కూల్లో లైఫ్ స్కిల్స్కి సంబంధించినటువంటి టీచర్స్ కూడా మనకి అలాట్ చేశారు. ఫిఫ్త్ వరకు ఒకటి, నెక్స్ట్ సిక్స్త్ సెవెంత్ ఎయిత్ వరకు ఒకటి, నైన్త్ టెన్త్ ఒకటి. సో ఇక్కడ ఉన్నవి ఏవైతే ఉన్నాయో వీటిని స్టూడెంట్కి ఉన్నటువంటి టాలెంట్, నెక్స్ట్ అతనికి ఉన్నటువంటి పెర్ఫార్మెన్స్ని బట్టి మనం మార్క్స్ అనేది అవార్డ్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ఇప్పుడు మనం ఏవైతే ఇక్కడ చూసామో ఈ యొక్క ఇండికేటర్స్ ఏవైతే ఉన్నాయో వాటి బట్టి స్టూడెంట్స్కి ఈ నాలుగిటికి సంబంధించి కో కో కరికులర్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వాటికి మనం మార్క్స్ అనేవి అవార్డ్ చేయాలి. ఒక స్టూడెంట్కి సంబంధించి డేటా ఎంట్రీ నేను చూపిస్తాను. చెక్ బాక్స్ సెలెక్ట్ చేసుకున్నాము. నెక్స్ట్ ప్రజెంట్, నెక్స్ట్ లాంగ్వేజ్ వచ్చేసరికి సెలెక్ట్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సినటువంటి మార్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఎంటర్ చేయాలి. ఆ తర్వాత కింద ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మనం ప్రెస్ చేయాలి. Are you sure you want submit అని ఓకే మీద ప్రెస్ చేస్తే ఇన్సర్టెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి ఈ విధంగా నాలుగు సబ్జెక్టులు కూడా మనం ఏవైతే నాలుగు చెప్పుకున్నామో నాలుగు సబ్జెక్ట్ నాలుగు సబ్జెక్ట్స్కి సంబంధించినటువంటి డేటా మనం ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. నాలుగు వచ్చేసరికి values and life skills, arts and cultural education, computer and work education, health and physical education. ఇది ఎస్ఏ వన్కి సంబంధించి సేమ్ యాజ్ యూజువల్గానే మళ్ళీ ఎస్ఏ టూకి సంబంధించి ఎస్ఏ టూ సర్వీసెస్ సెలెక్ట్ చేసుకుంటాము. ఎస్ఏ టూలో మార్క్స్ ఎంట్రీ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ తర్వాత మళ్ళీ మళ్ళీ క్లాస్ సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకుంటాము. మళ్ళీ సేమ్ ఈ ఎస్ఏ టూలో కూడా మళ్ళీ సేమ్ మళ్ళీ ఈ నాలుగిటికి సంబంధించి మార్క్స్ అనేవి మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇలా ఎంటర్ చేసిన తర్వాత మాత్రమే మనం ప్రమోషన్ లిస్ట్ ఏదైతే ఉందో ఆ ప్రమోషన్ లిస్ట్ని సబ్మిట్ చేయడానికి, లేదా అన్ని డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత మాత్రమే మనకి ఆన్లైన్లో ప్రమోషన్ లిస్ట్ ఏదైతే ఉందో అది డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ప్రమోషన్ లిస్ట్ ఏదైతే ఉందో దాన్ని మనం సబ్మిట్ చేయడానికి ముందు ఎస్ఏ వన్ ఎస్ఏ టూకి సంబంధించి Student Info Siteలో స్టూడెంట్ యొక్క కో కరికులర్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన మార్క్స్ మనం ఇలా ఎంటర్ చేయాలి.